నమస్తే మిత్రులారా, మా పేరు శంకర్, BNS టీవీలోకి మీ అందరికీ స్వాగతం. మిత్రులారా, అక్కడెక్కడో మన అమ్మవారు సమ్మక్క సారక్క ఏదైతే మనకు మేడారంలోనే కనిపిస్తారు, కానీ మన ముధోల్ నియోజకవర్గంలో మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఇక్కడ ప్రత్యక్షమైనటువంటి తల్లి సమ్మక్క సారక్క మన ముధోల్ మండలంలోని ఎడిబిడి, అదేవిధంగా ఎడిబిడి తాండాకు చెందినటువంటి ఈ తాండలో అమ్మవారు వెలిశారు. మరి 30 సంవత్సరాల నుంచి ఈ అమ్మవారు ఇక్కడ ప్రత్యక్షమైనలు. ఇక్కడ వచ్చినటువంటి భక్తులు ప్రతి ఒక్కళ్ళు కొంగు బంగారంలా పోలుస్తూ, ఎవరికైతే పిల్లలు పుడతలేరో ఇక్కడ వచ్చి మొక్కుంటే పిల్లలు, అదేవిధంగా ఎవరికైతే పెళ్ళి అయితే లేదో వాళ్ళు వచ్చి ఇక్కడ మొక్కుకుంటే పెళ్ళి, ఎవరైతే జాబ్ సంపాదించాలనుకుంటున్నారో, ఎంత చదువుకున్నా నాకు ఇంకా జాబ్ రాలేదు అని ఎవరైతే బాధపడుతున్న సమయంలో అమ్మవారికి ఇక్కడ వచ్చి మొక్కుకుంటే జాబ్ రావడము, ఇట్లాంటి ఎన్నో అమ్మవారు ప్రత్యక్షంగా ఇక్కడ వచ్చినటువంటి భక్తులకు అందరికీ తన ఒడిలో ఎత్తుకొని కోరిన కోరికలను తీరుస్తూ ప్రతి ఒక్కరికి ఇక్కడ మన ఈ సమ్మక్క సారక్క అమ్మవారు ప్రత్యక్షంగా వాళ్ళకందరికీ ఆశీర్వాదిస్తున్నటువంటి సందర్భంలో మరి ఈరోజు మనం ఇక్కడ ఏడ్బిడ్ తాండా, మన ముధోల్ మండలంలోని ఏడ్బిడ్ తాండాకి రావడం జరిగింది. అమ్మగారు ఇక్కడ రేణుకమ్మ దేవాలయాన్ని నిర్మించి ఇప్పుడు ధర్మకర్తగా అమ్మవారు ఇక్కడ రేణుకమ్మ ఉన్నారు. మరి అమ్మ ఇప్పుడు దాదాపు 30 సంవత్సరాలు అయింది కదా, 30 సంవత్సరాల కంటే ముందే ఉండేనా ఇక్కడ, లేదా 30 సంవత్సరాల తర్వాత మీరు వచ్చిన తర్వాత స్థాపించిందా?
లేదు, అమ్మవారు ఇక్కడ కొలువై లేదు. నాకు 30 సంవత్సరాల కింద అమ్మవారు వచ్చింది. 3-4 సంవత్సరాలు జనానికి చెప్పింది, మాకు ఇక్కడ గద్దెలు కట్టిపియాలా, నేను ఇక్కడ నిలుస్తా అని చెప్తే ఇక్కడ తెచ్చి బండలు గుట్ట ఉండే
ఇది మొత్తం గుట్ట ఉండేనా ఇక్కడ?
మొత్తం రాళ్ళు బండలు మొత్తం తీయించి ఇక్కడ అమ్మవారి గద్దెలు నేను కట్టించాను.
ఇక్కడ అంటే ఇప్పుడు దాదాపు 30 సంవత్సరాలు అయిందంటున్నాను.
35 సంవత్సరాలు అవుతుంది.
30 సంవత్సరాల నుంచి జనాలు ప్రతి సంవత్సరం వస్తారా?
ఎన్టీ రామారావు గారు స్వర్గీయులైన రోజు, ఆ రోజు ఇక్కడ మొదటి జాతర స్టార్ట్.
ఓకే, మీరు ప్రతి సంవత్సరం చేస్తారా జాతర, లేకపోతే ఎట్లా?
ప్రతి సంవత్సరం అంటే రెండో సంవత్సరానికి ఒకసారి అమ్మవారికి తెస్తాం గద్దె పైన. మేడారంలో ఎట్లాంటి పద్ధతులు ఉన్నాయో కొన్ని ఏళ్ళు అక్కడ పూజారులను తెచ్చి చేపించేదాన్ని.
అక్కడ నుంచి అచ్చా, కొయ్య రాజులను మేడారం నుంచి పిలిపించి ఇక్కడ చేస్తుండే మీరు
కొయ్య
జాతర ఎలా చేయాలి, దాని ఫార్మాలిటీస్ ఏంది, మనకు కొంచెం ఐడియా అవగాహన కూడా ఉండాలి కాబట్టి.
అయితే అక్కడ వీళ్ళు చిన్నగా ఉంటారు కదా, ఈ మనకు ఈ తల్లి గురించి ఎక్కువ తెలియదు. అమ్మవారు వస్తుంది చెప్తుంది, వాళ్ళకు కూడా తెలుసుకోవాలన్నట్టు నేను పూజారులను తెలుసుకుంటే వాళ్ళు కూడా కొందరు అక్కడ పూజారులను పంపుతుండ్రి. ఇక్కడ అమ్మవారు నిలబెట్టడం, తేవడం, అమ్మవారికి ఏ మొక్కులు కావాలి, ఏ టైంకి ఏది ఇవ్వాలి, వాళ్ళే మాకు సలహాలు చెప్పి ఇట్లా వాళ్ళ
అంటే ఇది మీ అభిప్రాయం ప్రకారం కూర్చోబెట్టిందా, లేకపోతే మేడారంలో ఉన్నటువంటి అక్కడ ఎవరైతే మెయిన్గా పూజారులు ఉంటారు?
అమ్మకు అమ్మవారు వచ్చి చెప్పినారు ఇక్కడ.
ఆహా, అట్లా అంటలేను. ఇక్కడ అమ్మవారు చెప్పింది కదా.
అయితే అమ్మవారు అక్కడ నేను నిలుస్తా, అక్కడ కట్టిపిస్తా అని కట్టిపియు అని బాధ పెడుతుంది. మరి ఎట్లా చేయాలంటే అలా వచ్చిండ్రు. ఇక్కడ అమ్మవారిని కూర్చోబెట్టే రోజు 5 రోజులు ఇక్కడే ఉండి పూజ చేయించి చేసి ఇక్కడ అమ్మవారికి ఏది ఏది కావాలో అవి అన్నీ, ఇప్పుడు ఇప్ప పువ్వు కళ్ళు అమ్మవారికి చాలా ఇష్టం. అవి అన్నీ ఎక్కించి ఇట్లా పెట్టాలా గుమ్మడి బుర్రల్లా వాళ్ళు చెప్పిండ్రు. కొన్ని పద్ధతితోటి వాళ్ళు 11 సంవత్సరాల దాకా వాళ్ళే చేసిండ్రు, 11 జాతర దాకా. మళ్ళీ ఇక మాతోటి కాదు, నువ్వే ఎత్తుకో అమ్మవారిని, ఇక నీతోటి కానప్పుడు నీ కొడుకు ఎత్తుకుంటాడు, అమ్మవారిని మీరే తెచ్చుకోండి అంటే ఇక మేమే తెచ్చుకున్నాం, మేమే నిలబెడుతున్నాం.
మాకు ఆ పద్ధతి ఏందో వాళ్ళ పూజ చేసిన పద్ధతి మాకు చెప్పారు కాబట్టి అప్పటి నుంచి మేమే వేస్తున్నాము.
కంటిన్యూ అప్పటికెళ్ళి నడుస్తున్నది.
నడుస్తుంది.
అమ్మ, ఇక్కడ దాదాపు 35 సంవత్సరాలు అయింది అంటున్నారు కదా, 35 సంవత్సరాల నుంచి ఓన్లీ ఈ మండలంలో ఉన్నటువంటి భక్తులే వస్తారా లేకపోతే బయటకు వెళ్ళి కూడా?
లేదు లేదు, ప్రతి జిల్లా ఉంచి నిజామాబాద్ కానీ, ఇప్పుడు బడేపాడు, వర్ని, సాకోరా, ఇప్పుడు బోధన్, కామారెడ్డి, అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఒకళ్ళకి మంచిగా అయితే ఇట్లా 10 మంది ఒకళ్ళ ద్వారా ఒకళ్ళు వస్తూనే ఉంటారు. ఇక్కడ బోకర్, నాందేడ్, అక్కడ వస్తారు.
మహారాష్ట్ర నుంచి కూడా వస్తారా? బోకర్ నుంచి కూడా వస్తారా?
నాందేడ్, నాందేడ్ అక్కడ.
చాలా దూర ప్రాంతం నుంచి.
అచ్చా.
బాంబే నుంచి వస్తారు.
రీసెంట్లీ మొన్న ఛత్తీస్గఢ్లో ఇప్పుడు ఏదో
చూసుకో,
ఛత్తీస్గఢ్ ఎలక్షన్లో
ఎలక్షన్ జరుగుతున్నాయి, దానికి సంబంధించింది వాళ్ళు ఫోన్ చేసి ఫోన్లో
వాళ్ళు కూడా ఫోన్ చేశారు, మేము ఇప్పుడు మాకు టికెట్ రావాలి, టికెట్ వస్తే మేము అక్కడ దాకా కూడా అమ్మవారికి మొక్కులు చెల్లిస్తాము, వస్తామని కూడా చెప్పిండ్రు.
చెప్తాం.
మళ్ళీ ఇక్కడ ఆదిలాబాద్ అక్కడికి వెళ్ళి కొండగట్టు ఉంచి కూడా వస్తారు.
మరి ఇప్పుడు అంతమంది వస్తున్నారు కదా, మరి మీ దగ్గర ప్రతిరోజు ఇంత అంటే ప్రతి సంవత్సరం ఇంతమంది వస్తున్నారు కదా, దాంట్లోకి వెళ్ళి ప్రతి సంవత్సరము ఒక 20 మంది, 30 మంది లేదా 50 మంది అన్న అమ్మ మాకు ఇట్లా బాగా జరిగింది, మేము కోరుకున్నది జరిగింది, ఇగో ఇది మాకు నువ్వు మేము చెప్పినామైతే ఇగో తల్లి వారికి చేసిండ్రు అన్నట్టు వాళ్ళని అన్నారా?
జగిత్యాల
అన్నారు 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 జరిగింది.
ఇక వస్తారు, పండుగలు చేస్తారు, మేకలు కోస్తారు, కోళ్ళు కోస్తారు, బంగారం పంచుతారు. అమ్మవారికి మాకు మంచిగా అయింది. ఇప్పుడు మొన్న కూడా ఇప్పుడు బోధన్ ఆయన ఒక కానిస్టేబుల్కి మొక్కిండు, మొదటి జీతం హుండీలు వేస్తాను మొక్కిండు, ఆయన కూడా జాబ్ వచ్చింది.
అంటే అంత సాక్షాత్తు అమ్మవారు
అట్లా అమ్మవారు కరెక్ట్గా చెప్తుంది. 50 సంవత్సరాల గొడ్డురాలు కూడా సంతానం ఇచ్చింది అమ్మ. ఈ తల్లి తలిస్తే లేదు లేదు
అంటే ఇది వాస్తవంగా చెప్తున్నారా లేకపోతే చెప్పాలని చెప్తున్నారా?
మీకు కావాలంటే ప్రూఫ్ కూడా చూపిస్తాము, చూపిస్తాము.
అమ్మ, ఇది కోరుకుంటే ప్రూఫ్ కూడా పిలిపించి జాతర అప్పుడు
ఏ ఊరు?
ఇక్కడనే
పుష్పూరు గడిచేంద 60 ఏళ్ళకి అయింది కాన్పు. 60 సంవత్సరాలు వాళ్ళు ముసలోళ్ళు, ఇప్పుడు వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళకి మన్మలు ముని మన్మలు లెక్క కొడతారు.
అంతేనా?
అంత దయగల తల్లి, మాట తప్పది, కొండ దేవతావు.
అక్కడ పిల్లలు వాళ్ళ పిల్లలకు కూడా కాన్పైతే ఎంటికలు ఈయన తీసారు.
కో అంటే ఓ అనే తల్లేవు, అబద్ధం ఆడేది లేదు, నేను అబద్ధం ఆడా.
అంటే దాదాపు 50-60 సంవత్సరాల్లో అసలు ఇంపాసిబుల్, అది జరగని ఒక వింత. మీ దగ్గర కానీ అమ్మవారి దగ్గర కానీ వచ్చి మొక్కుకుంటే అమ్మవారి ప్రసాద రూపంలో.
హైదరాబాద్లో లక్షలు పెడితే బతకడు అని చెప్పిన వాళ్ళు ఇక్కడికి వస్తే బతికిండ్రు.
ఏ విషయంలో?
ఇప్పుడు పానం బాగలేక కాలు చేతులు పడిపోయిన వాళ్ళు, కొందరికి కిడ్నీ ప్రాబ్లం అని, ఇక హార్ట్ అని, మళ్ళీ కొన్ని పేగులు ఖరాబ్ అయిందని, అట్లా వచ్చిన వాళ్ళు కూడా 5 వారంలో కూడా తిరిగితే తల్లి మంచిగా చేసింది. ఇంకా కాదైతే జాతరలో బుధవారం, గురువారం 12, 13 తారీఖు వాళ్ళతోటి కూడా మీకు అనిపిస్తా, మీరే వినుకోండి.
వా వా. అంటే అంత అమ్మవారు ఇప్పుడు మీరు చెప్తే నిజంగానే నాకే ఇట్లా ఒళ్ళు గుబురు పడుతున్నది. ఎందుకంటే మీరు ఇప్పుడు 50 సంవత్సరాల పిల్లలు పుట్టడం ఏంది, ఇప్పుడు రేపో మాపో చనిపోయేటోడు మళ్ళా మీ అమ్మవారి దగ్గర వచ్చి మొక్కుకుంటే బతకడం ఏంది?
ఇక వాళ్ళకి ఏంటంటే ఎవరైనా ఏదైనా చేతబడో ఏం ఏదో చేసిండ్రు సావాలని, తల్లి బతికిచ్చి ఆమె ఓట్లు తీసుకున్నది, నీకేం కాదు బిడ్డ నేను ఉన్న పో అని చెప్పింది. బండారితోటి వాళ్ళు బంగారం ఓలి బతుకుతున్నారు.
మరి ఎంతమంది జాతరకు వస్తారచ్చు ఇప్పుడు రేపు ఎల్లుండి?
వచ్చేదంటే ఒక లెక్కలు ఎట్లా పెట్టలేము కానీ వస్తూ ఉంటారు. బుధవారం వచ్చిర్రా గురువారం వెళ్తారు, గురువారం వచ్చిర్రా శుక్రవారం వెళ్తారు, ఇట్లా
వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు.
వెళ్తూ ఉంటారు.
అంటే దాదాపు ఇక్కడ అన్ని వసతులు పెట్టిల్లు కదా మీరు?
4-5 వేల మంది వస్తూ ఉంటారు.
4-5 వేల మంది పక్క వస్తారు.
పక్క వస్తారు.
ఇప్పుడు విఐపి ఎవరికైనా చెప్పిండ్లా? విఐపిలో కూడా
చెప్పినాము, రామరావు పటేల్ సార్కి, మోహన్ రావు పటేల్ సార్కి, మన ఎమ్మెల్యే గారు
వాళ్ళు వస్తామన్నారు కానీ ఇక వచ్చేదాకా నమ్మకం ఉండదు కదా, వస్తే పోపు.
ఓకే.
చెప్పిన వాళ్ళకు కూడా దయ ఉండాలా, తల్లి మీద భక్తి ఉండాలా. మన జిల్లాలో అమ్మవారు వెలిచిందని వాళ్ళ మనసులో కూడా గుండెలో ఉంటే వస్తూ ఉంటే వాళ్ళకు కూడా మంచిగా అవుతుంది. మన జిల్లాకు కూడా ఇప్పుడు ప్రతి జిల్లాలో, ఇప్పుడు నిజామాబాద్ జిల్లా కానీ, నిర్మల్ జిల్లా కానీ, ఇప్పుడు మన జగిత్యాల జిల్లా కానీ అమ్మవారు లేదు కదా. మన చుట్టుపట్టు ఇక్కడ మహారాష్ట్ర కానీ ఇక్కడే ఉంది. అందరు వస్తారు, మొక్కుతారు, పోతారు. ఏదో తల్లి మేము అనుకుంది అయింది, మంచిగా అవుతుంది. మేము ఏదైనా బిజినెస్ కానీ, బిజినెస్ కూడా లాస్ అయిన వాళ్ళు లాభం పొందాం, మాకు మంచిగా జరుగుతుంది అంటారు.
అంటే ఇప్పుడు ఇది ఉంది కదమ్మా, గద్దెలు ఉన్నాయి కదా, ఇది ఈడ గుడి ఉండదా? దీనికి గుడి ఉండదా?
అమ్మవారు గుడి ఒప్పుకోదు కదా.
ఆహా, అంటే ఇట్లా
అమ్మవారు ఇట్లా మనుషుల మీద ఎక్కుకుంటా ఎక్కుకుంటా కట్టిన గుడి నాకు అద్దు, నేను ఒప్పను అంటది. ఇప్పుడు మేడారంలో కూడా గుడి ఉందా? లేదు. నాకు గద్దెలే చాలు, నా భక్తి ఎక్కువ ఉండాలా, నా శక్తి ఎక్కువ ఉండాలా, నా గుడితోటి గోపురాలతోటి తలుపు తాళాలతోటి అవసరం లేదని చెప్తా ఉంటా తల్లి.
అంటే ఇప్పుడు ఏదైతే మేడారంలో చాలా మంది కోళ్ళు మేకలు ఇట్లా కోస్తారు కదా, మీ దగ్గర
ఇక్కడ కూడా ఇప్పుడు మొక్కిన వాళ్ళు ఎత్తుల బంగారం అని మంచి ఎత్తు బెల్లం పంచడం, తక్కెట్ల కూర్చొని జోకుతారు, పంచుతారు. కోళ్ళు మొక్కిన వాళ్ళు కోళ్ళు కోస్తారు, మేకలు మొక్కిన వాళ్ళు మేకలు కోస్తారు. అమ్మవారికి బెల్లం శాఖ, కళ్ళు శాఖ, బోనం, ధూప దాపం అన్ని పుట్టెంటికలు తీసిన వాళ్ళు ఎంటికలు ఇస్తారు.
ఎంటుకలు కూడా తీస్తారు ఈడ?
అవును.
పుట్టెంటికలు అంటే దాదాపు
పెద్దోళ్ళవి కూడా మంచిగా లేదు, తల నొప్పి ఇట్లా రోగం కింద ఉంటే మొక్కితే మాకు తల నిలారం ఇస్తామని మొక్కిన వాళ్ళు అవి కూడా ఇస్తారు.
అంటే సకల రోగాలకు నివారణ అన్నట్టు అమ్మవారే అనుకో ఈడ.
అమ్మవారే.
అమ్మవారి ఆశీస్సులు.
ఆశీస్సులు.
అమ్మవారు ఏదైతే నోట్లో పలికిందే బంగారం అవుతుంది.
అంతేనా?
అంతే. ఇక అనుకున్నది పో బిడ్డ నేను ఉన్నా అంటే కరెక్ట్ ఉంటుంది. నీకు ఏదైనా ముంగట బాధ వచ్చేది ఉంటే కూడా
ఇప్పుడు మేము జాతర రోజు వస్తాము.
రండి.
మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, మీరు జాతర రోజు రండి మేము చూపిస్తాము.
అవును.
చూపిస్తాం కదా.
చూపిస్తా అన్నారు కదా, ఎవరికైతే పిల్లలు పుట్టలేదో వాళ్ళకి చూపిస్తాము.
గడిచేందులో వాళ్ళ తండ్రి పెద్ద మనిషి అయి సరిపోయిండు, వాళ్ళ కొడుకులు చెప్తారు కదా.
ఆ?
ఇప్పుడు 60 ఏళ్ళ కానిపోయింది అన్న కదా గడిచేందా, ఇప్పుడు గడిచేందా.
అవును.
ఆ పెద్ద మనిషి అయి సరిపోయిండు, వాళ్ళ కొడుకులు ఉన్నారు, బిడ్డలు ఈ తల్లి ఇచ్చింది, వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళ నోరుతోటి మీరు అడగండి చెప్తారు.
అంతేనా?
అవునా? అంతే.
ఇప్పుడు జాబ్ వచ్చింది అన్నారు, నిజంగా
జాబు బోధన్.
ఏ హైదరాబాద్ పోయిళ్ళు కొందరు, వాళ్ళకు కూడా చనిపోదు వాళ్ళకు కూడా కల్పిస్తారు కదా నాకు.
వాళ్ళకు కూడా మంచిగా అవునవును.
జాతర రోజు వస్తే.
కల్పించుడేంది ఇప్పుడు ఇక్కడ వచ్చిన భక్తులు మీరు
ఈ వచ్చిన భక్తులకు మీరు పిలిచి అడుగుండ్రి, వాళ్ళకి ఏం జరిగింది, ఏం తల్లి ఇచ్చింది, ఏ వరం కోరితే ఏదైతే కరెక్ట్ చేసిందో వాళ్ళే చెప్తా ఉంటారు.
ఇప్పుడు ఈ సతీష్ అంటే మామూలుగా ఇక్కడ సహాయ సహకారాలు అందిస్తాడా, లేకపోతే ఏమైనా అమ్మవారికి ఏమైనా సేవలు చేస్తాడా?
అమ్మవారికి సమ్మక్క పూజారి నా కొడుకు, సారలమ్మ పూజారి నేను, ఇక పైడిద్దు రాజు జంపన్నది నా బిడ్డ. ఇక మేము
ముగ్గురు మీరు ఈ ఆలయాన్ని ముందర నడిపిస్తున్నారు. సరే సతీష్, మీతో మీరు ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి ఇక్కడ సేవలు అందిస్తున్నారా అమ్మవారికి?
బహుశా దగ్గర దగ్గర 20.
20 సంవత్సరాలు అయింది. ఇప్పటిదాకా మీరు అంటే యువకులు కదా, ఎందుకు మరి యువకులు ఇప్పుడు మీరు వేరే జాబ్ సైడ్ కానీ లేకపోతే ఇంకా ఏదన్నా బిజినెస్ టైప్ కానీ ఇంకా వేరే సైడ్ పోకుండా అమ్మవారికి సేవలు అందిస్తున్నారు?
అంటే ఈ ఏజ్లో, ఈ జనరేషన్లో మాత్రం ఇవన్నీ అంటే ఎవరు కూడా అంత బట్ లైక్ చేయరు, ఏ ఇదేంటిది అని చెప్పేసి. మనము చదువుకునే టైంలో మనకు చదువు అనేది ఎక్కువ అవ్వలేదు. ఒక డ్యాన్స్ మాస్టర్గా కంటిన్యూ చేస్తూ ఇటు సేవలు అందిస్తూ ఉండేటోని. నేను పట్టగా నేను కూడా నమ్మకపోయేటోని కాదు యాక్చువల్లీ. మేము రెగ్యులర్గా మేడారంకి వెళ్తూ ఉంటాము, సంవత్సరంకి 2-3 సార్లు వెళ్తాము వస్తాము. ఒక సంవత్సరం పోయినప్పుడు ఇప్పుడు 18 సంవత్సరాలు అవుతుందన్నమాట. 18 సంవత్సరాల క్రితము వెళ్ళినప్పుడు గద్దెల పైన పచ్చి బట్టలతోటి బోర్లుతో కొంచెం బాగుంటుంది అని చెప్పేసి మమ్మీ వాళ్ళు ఫోర్స్ చేస్తే నాకు ఓకే అని నేను అవసరం లేదు, నేను అవసరం లేదు పక్కకు పెడదామని.
దేవుళ్ళొద్దు, నాకు చదువు
ఏ పిల్లలు
ఓకే ఓకే దాంతో పక్కకు పెడదాం, నాకు మీరు చేసుకోరు, మీరు మొక్కుకోరు, నాకు మొక్క అని చెప్పేసి అని అంటే బలవంతంగా నాకు పచ్చి బట్టలతోటి గద్దె దగ్గర తీసుకెళ్తే ఓకేగా అని చెప్పేసి ఒక సగం రౌండ్ బొర్లాటం చేయడం. తర్వాత ఏం జరిగింది నాకు తెలియదు. టైము పొద్దున 11 గంటల టైము. నెక్స్ట్ రోజు మార్నింగ్ 6 కల్లా లేచిన, నాకు అప్పటికి తెలియదు. అంటే వన్ డే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది.
అమ్మవారు వచ్చేసింది.
నాకు తెలియదు ఆ విషయము.
తిరిగి బొర్లి.
పొద్దున్న లేచి చూసే వరకు అంటే బట్టలు మొత్తం పచ్చిగా ఉన్నాయి అండ్ మొత్తం పసుపు కుంకుమతోటి మొత్తం బాడీ మొత్తం ఉంది. ఏంటిది అని చెప్పేసి మమ్మీ వాళ్ళకి అడిగితే ఏం లేదురా అని చెప్పేసి అని అక్కడి నుంచి లేచి మేము చిలకల గట్టుకు వెళ్తున్నాం. ఇక చిలకల గట్టుకు వెళ్ళే టైంలో మన మేడారం కమాన్ దగ్గర టెంపుల్ ముందర కమాన్ ఉంటుంది. ఆ కమాన్ దగ్గర 1 రూపీ కాయిన్ దొరికితే, అమ్మ రూపాయి దొరికింది అని చెప్పేసి అంటే మొక్కుకొని జేబులో వేసుకోరు, ఎప్పుడు లేచినాం అని అంటే నేను కళ్ళు తుడుచుకుంటూ వెళ్తున్నా. ఆ రూపాయి కాయిన్ తీసుకొని జేబులో పెట్టుకునేసరికి జేబులో ఏమో దొరికింది నాకు. ఇదేంటిదా అని చెప్పి తీసి చూసుకుంటే రౌండ్ షేప్లో ఉంది. అది కొన్ని వందల సంవత్సరాల క్రితం భూమిలో ఉంటే ఎట్లయితే దానికి సిలుము పట్టి ఉంటుందో ఆ టైప్ లోపల ఉంటే మమ్మీకి ఇచ్చిన, అమ్మ ఇదేంటిది అని చెప్పేసి అంటే యాడికెళ్ళి తెచ్చినవరా ఇది అని చెప్పేసి అన్నారు. చూస్తే బేడీలాగా ఉంది అది. యాడికెళ్ళి తెచ్చినావు అంటే నేను నిన్న పడిపోయినా ఇప్పుడే లేచిన, నాకేం గుర్తు అనేసరికి ఆడ కింద సీసీ రోడ్ ఉంటే దానికి కొంచెం రాకిందనమాట అమ్మ. రాకితే లోపల వెండి ఉన్నది. దానికి జంపన్న చిలకల గట్టు దగ్గరకు పోయి మొత్తం కడిగితే అది పురాతనమైనటువంటి వెండి కడెం అది. దేవతలు
సమ్మక్క తల్లి సాష్టాంగ వచ్చి జేబులో పెట్టిపోయింది.
ఈ దేవుళ్ళు దేవతలు వచ్చే వాళ్ళు వేసుకునే కడెం అది. అది దొరికిన తర్వాత నుంచి ఇక అప్పటి నుంచి నాకు ఫస్ట్ సంవత్సరం జాతర అనమాట. అంటే నాకు అక్కడ అమ్మవారు వచ్చిందని నాకు తెలియదు. ఇక్కడ జాతర వచ్చినప్పుడు నేను నార్మల్గా నేను సేవలు అందిస్తున్నా, అమ్మవాళ్ళు దేవుడు వస్తున్నది, నేను వెళ్తా ఉన్నా. దారి మధ్యలోనే నాకు అమ్మవారు రావడం నాకు తెలియదు ఇక అప్పటికి. అది అయిన తర్వాత మళ్ళీ నేను లేచిన తర్వాత తెలిసింది అమ్మవారు వస్తుందని చెప్పేసి. అంటే ఇప్పుడు 17 సంవత్సరాలు అవుతున్నది. 17 సంవత్సరాల నుంచి అమ్మవారు రావడం వల్ల ఇప్పుడు ఈ జనరేషన్లో మనం ఇట్లా చెప్తే బాగుండదు, ఇప్పుడు అమ్మ అయితే ఉన్నది ఓకే అని చెప్పేసి ఇక నేను నా
సేవలు అందిస్తున్నావు. ఇప్పుడు నీకు ఏదైతే దొరికిందన్నావు కదా కడియం, ఉన్నదా ఇప్పుడు మీ దగ్గర అది?
అదే లోపల ఉన్నది, ఇంట్లో ఉన్నది అది.
ఉన్నదా? అచ్చా, అయితే మీరు అంటే దేవుడు వచ్చింది కాబట్టి ఆయన జేబులో వచ్చింది, ఇది సాక్షాత్తు దేవుడు పెట్టింది అనుకుంటారు.
అది ఎందుకు అనుకున్నా అంటే కొంచెం కోపం జిజ్జు ఎక్కువ ఉంది, అమ్మ గద్దె మీద బొరితే
కోపం తక్కువ అవుతుంది,
తక్కువ అవుతుంది అని మొక్కి బొరిపించాను. ఆ బొర్లు పిచ్చుడికి అమ్మవార్లు నిండుకుంటా అమ్మవారికి ఏమో మనసులో ఉంది రావాలని. అందుకే అది ఒక మాట తిట్టిండు, చెప్పులు తీరా కాళ్ళలో వేసుకోకు, అమ్మవారు ఆదిశక్తి భూతల్లి అంటే ఏం తొక్కల దేవుడు అన్నాడు.
అంటే అప్పుడు
కోపం ఇట్లా అని బొరిపించిన, బొరిపిస్తే అమ్మవారు వచ్చేసింది.
అప్పటి నుంచి అమ్మవారు రావడం వల్ల అది జాతర వచ్చే టైం.
సరే, ఇప్పుడు మీకు మీతోటి చాలా ప్రతి ఒక్కడు నీకు అంటారు కదా, నేను వచ్చినా కానీ ఏం బి జరగలేదు రా
అమ్మ దగ్గర అమ్మ దగ్గర లేదు. ఇప్పటి వరకు అయితే నా నెంబర్ కూడా ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది. నాకు ఫోన్లో కానీ నాకు ఇక్కడికి వచ్చినప్పుడు కంప్లైంట్ చేయడం
ఏ ఇక్కడ వచ్చినా కానీ నాకు ఏం జరగలేదు, వేస్ట్ అయిపోయింది అని ఎవరైనా అన్నారా?
ఎవరు అనలేదు ఇప్పటి వరకు.
ఎవరు అనలేదు అంటే అందరు వచ్చిన వాళ్ళకి అందరికీ అమ్మవారు
అస్సలు అనలేదు. విషయం ఏంటంటే మంచి జరుగుతుందని చెప్పేసి
దగ్గర వచ్చిన
చెప్తారు.
అంటారు.
అది చెప్తారు కానీ ఇంట్లో వాళ్ళని అన్నారా?
ఇప్పటి వరకు అనలేదు. ఎందుకు అట్లా అనుకోని కారణాలు కూడా ఒక రెండు ఉండొచ్చు. అంటే ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ కాన్ఫిడెన్స్ అనేది పెరిగింది. నాకు ఏం జరగదు, ఓకే, నేను ఓకే అని చెప్పేసి ఒకటి. రెండోది, అతనికి ఇక్కడికి వచ్చిన తర్వాత, ఇక్కడ మొక్కుకున్న తర్వాత, ఏమంటారు, ఒక వైరస్ లాగా ఒక ఏదో ఇది ఉంటుంది అతనికి, దానివల్ల కొంచెం ప్రాబ్లం క్లియర్ అవుతున్నదన్న నమ్మకం, గట్టి నమ్మకము.
సరే, ఇప్పుడు జాతర ఎప్పుడు మరి?
ఇప్పుడు 12వ తారీఖు నుంచి 14వ తారీఖు.
12వ డేట్ రోజు ఏమున్నది?
సారలమ్మ తల్లికి ప్రత్యేకమైనటువంటి బోనాలు సమర్పించి, ఆ దేవతకు ఒడి బియ్యము, పట్టు వస్త్రాలతోటి ఒడి.
అంటే ఆ రోజు మొత్తము జాతరకు సంబంధించిన పబ్లిక్ వస్తుందా, మీరే చేస్తారా?
లేదు, లేదు, జనాలు వస్తూ ఉంటారు ఇక్కడ.
Next day?
Next day Saralamma తల్లికి సంబంధించినటువంటి.
సారలమ్మ?
సమ్మక్క తల్లికి.
సమ్మక్క తల్లికి అంటే గద్దె మీద వస్తుందా?
గద్దె మీదకి రాదు. గద్దె మీదకి 2 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఈ తల్లులు ఏంటంటే 2 సంవత్సరాలకు ఒకసారి నేను నా జాతర చేయాలి అని చెప్పేసి మాట. కానీ భక్తులు ఇప్పుడు మనకు మంచి జరిగిన తర్వాత మనం తొందరగా, ఇప్పుడు నేను పిల్లలు కావాలని మొక్కుకున్నా, నాకు ఒక బాబు పాపను పుట్టింది. ఎంత తొందరగా నేను మొక్కులు ఇచ్చుకుంటే నాకు అంత బెటర్గా ఉంటుంది అన్న ఆలోచనతో వస్తారు.
మొక్కులు తీర్చుకోవడానికి వస్తారు అనుకో.
అప్పుడు సంవత్సరంకి ఒకసారి ఒక డేట్ అనమాట. అంటే ఎప్పుడు కూడా పెట్టుకుంటారు, కాకపోతే సంవత్సరంకి ఒకసారి మినీ జాతర లాగా 2 సంవత్సరాలకు ఒకసారి దేవతలు గద్దెల మీదకి వస్తారు అనమాట. అంటే దేవాలయం.
ఇప్పుడు రేపు గద్దె మీద అమ్మవారు రారు అన్నమాట.
రారు.
ఓన్లీ మొక్కులు తీర్చుకోవడానికి ఇక్కడ పూజ కార్యక్రమాలు నడుస్తాయి.
మొక్కులు
ఒక జాతర లాగా అందరు భక్తులు ఒకటేసారి వస్తారు.
ఒక దగ్గరికి వస్తారు.
అంతే కదా?
అంతే, అంతే.
దాని తర్వాత ఇంకా ఏముంటది ప్రోగ్రామ్?
తర్వాత నెక్స్ట్ రోజు 13వ తారీఖు గురువారం రోజు
ఈ 3 రోజులు మొక్కులు నడుస్తూనే బుధవారం 12, 13, 14 మొక్కులు, ఒడి బియ్యం.
సమ్మక్క తల్లిది ఉంటది.
13, 14, 12, 13, 14, 3 రోజులు ఉంటది.
మళ్ళీ మొక్కులు ఇస్తా ఉంటారు, వెనక వస్తారు, ముందు వస్తారు.
అంటే కొందరికి వీలు, జాతరకి వచ్చే వీలు ఉండదు, పర్సనల్ ఇష్యూస్.
మరి మీరు ఏమన్నా అన్ని సౌకర్యాలు ఏర్పాటు ఇక్కడ చేసిండ్రా?
చేస్తున్నాము.
పోలీస్ డిపార్ట్మెంట్ కు చెప్పిండ్రా?
చెప్పినాము. స్పెషల్ బ్రాంచ్కి సంబంధించిన వాళ్ళు కూడా వచ్చారు, మీడియా మిత్రులు కూడా వస్తున్నారు. అండ్ ఇప్పుడు ఈ లోకల్ ఉన్నటువంటి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, ఇతర ఇతర లీడర్
మీకు గ్రామస్తులు అందరూ ఎట్లా మరి, అందరు సహకారం చేస్తారా?
వాళ్ళందరూ సహకరిస్తారు.
గ్రామస్తులు అందరూ చేస్తారా ఇది కలిసి, లేకపోతే మీరే చేస్తారా?
లేదు, ఇక్కడ
గ్రామాలు కూడా సహకరిస్తారు.
కూడా కొద్దిగా వస్తారు.
ఇక్కడ టెంపుల్కి సంబంధించింది, టెంపుల్కి మొత్తం సంబంధించింది మేము చేస్తాము. వాళ్ళకు
సహాయ సహకారాలు వాళ్ళ ఊరోళ్ళు అందరూ అందిస్తారు.
వాళ్ళతోటి ఏ
అందరు జాతర అంటే అందరు ఊరోళ్ళు వస్తారు కదా?
వస్తారు, అందరు వస్తారు, అందరు వస్తారు. కోళ్ళు కోసుకుంటారు, మేకలు కోసుకుంటారు. వచ్చిన వాళ్ళందరూ చూస్తూ ఉంటారు. వాళ్ళ పనులు, వాళ్ళ సేవ వాళ్ళు అందిస్తారు. అంటే భయపడతారు కదా, అంటే మనం ఇంట్లో ఉంటాము, ఏదో ఒక అని.
సరే, ఇప్పుడు పెద్ద మొత్తంలో ఈ జాతర మీకు విజయవంతం కావాలా, అంతేకాకుండా ఊరు ఊరు నుంచి, గ్రామ గ్రామాన, పల్లె పల్లెల నుంచి వచ్చి అమ్మవారికి మొక్కులు చెల్లించి ఈ ఏదైతే జాతర ఉన్నదో రోజు రోజుకు
రోజుకు రోజు పెరగాల, జనాలు మన
పెరగాల. మిత్రులారా,
నిర్మల్ జిల్లా పెరగాల. మీ విలేకరులకు కూడా 10,000 నమస్కారాలు. మీరు కూడా ఏదో అమ్మవారి ఆశీస్సులు.
అమ్మవారి ఆశీస్సులు ఉంటే చాలు మాకు. మాకు అమ్మవారి ఆశీస్సులు సరిపోతాయి.
అమ్మవారు కూడా మీకు క్షేమంగా
ఇప్పుడు మన రేణుకమ్మ గారు చెప్తున్నారు, దాదాపు 30 సంవత్సరాల నుంచి ఏదైతే ఇక్కడ సమ్మక్క సారలక్క జాతర అంగరంగ వైభవంగా నడుస్తున్నది. ఈ సంవత్సరం కూడా ఏదైతే మనకు రేపు 12వ డేట్ రోజు, అదేవిధంగా 13, 14వ డేట్ రోజు 3 రోజులు కంటిన్యూగా ఇక్కడ జాతర కార్యక్రమం నడుస్తుంది. కాబట్టి మన ముధోల్ నియోజకవర్గమే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో, అదేవిధంగా మహారాష్ట్ర నుంచి భక్తులు వస్తారు. కాబట్టి మీరు కూడా పెద్ద మొత్తంలో ఈ జాతరలో పాల్గొని ఇక్కడ ఏదైతే మనకు మేడారం వెళ్ళి అక్కడ అంత దూరం వెళ్ళి మనం అమ్మవారిని దర్శించుకోలేము కాబట్టి ఇక్కడనే మనకు దగ్గరలోనే ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకొని అందరూ అమ్మవారి యొక్క కటాకృపలకు పాల్గొనాలని కోరుతున్నాం. నమస్తే.